నమస్తే దోస్తులు, ఈరోజు అయితే మనం రొయ్యల ఇగురు చేయబోతున్నాం. ఎండి రొయ్యలు ఈరోజు తీసుకొచ్చింది మనం, పచ్చి రొయ్యలు కాదు, ఎండి రొయ్యలు ఇగురు చేయబోతున్నాం మనం. చూస్తారా ఎలా ఉందో, ఫుల్ వీడియో చూడండి, వీడియోని మాత్రం స్కిప్.
ఉల్లిగడ్డలు ఎప్పుడైనా సన్నగా కోసుకోవాలి దోస్తులు, prawns curry చేసేటప్పుడు.
ఇప్పుడైతే కడాయి అయితే పెట్టుకోవాలి దోస్తులు. ఎండి రొయ్యలు అయితే వేసుకొని వేయించుకుందాం దోస్తులు. నూనెలో మంచిగా వేయించుకోవాలి దోస్తులు. మంచిగా వేగినాయి అయితే ఇప్పుడైతే మనం పక్కకు పెట్టుకోవాలి తీసుకొని. ముందుగా అయితే నూనె అయితే పోసుకోవాలి దోస్తులు. అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఇంట్లో నూరి పెట్టుకున్న అల్లం ముద్దని ఈ ఉల్లిగడ్డలలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. చెంచాన్నర కారం అయితే వేసుకుందాం. ఒక అర చెంచా ఉప్పు, ఒక చిటికెడంతా పసుపు, ఒక అర చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా గరం మసాలా. అయితే మనం ఈ దినుసులన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. ఎండి రొయ్యలు వేయించి పెట్టుకున్నాయి. మంచిగా కలుపుకోవాలా ఎండి రొయ్యల్ని. మొత్తం దినుసులన్నీ గట్టిగా పట్టేటట్టు మంచిగా కలుపుకుంటే సెట్ అవుతుంది. కోసి పెట్టుకున్న టమాటీలు అయితే వేస్తాడు మన సాయిగాడు.
అంత కలుపుకోవాలి మంచిగా నీట్గా. ఒక చిటికెడంత ఉప్పు వేసుకుంటే మంచిగా ముక్కలన్నీ మంచిగా మగ్గుతాయి ఫాస్ట్గా. ముందుగా మనం కొత్తిమీరని అయితే వేసుకోవాలి. దగ్గర దగ్గర అసలు ఈ కలర్ చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది మాకైతే. దగ్గర ఒకసారి తిప్పేది. ఆ కొత్తిమీరకున్న ఫ్లేవర్ మొత్తం దానికి పడితే ఉంటుంది, స్మెల్కి టేస్ట్ మామూలుగా రాదు.
Super guys,
అసలైన ఎండు రొయ్యల కూర ఏంటో ఈరోజు నాకు తెలిసి వచ్చింది. మామూలు లేదు ఫ్రెండ్స్. హర్ష ఎలా ఉందిరా?
సూపర్ అన్న.
తిను తిను. హర్షకి బాగా నచ్చిందంట.
ఇలాంటివి ఇంకా కావాలంటే foodofnature ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హర్షకి చాలా ఫేవరెట్ ఐటమ్, అందుకే ఈరోజు ఇది చేసాం.
ఎస్, thank you అన్న. సూపర్గా.
రుచి, రంగు అన్నీ అదిరిపోయినాయి.
మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.
Food of Nature YouTube channel
Subscribe చేసుకుని రెడీగా ఉండండి. ఇలాంటి కొత్త ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఫుడ్ ఆఫ్ నేచర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.
like, share and subscribe Food of Nature YouTube channel. Bye friends.
Bye.
ఇప్పుడైతే మన చింటూ బ్రోకి ఈ అన్నం.
పాపం బాగా ఆకలి మీద ఉండు ఫ్రెండ్స్. చింటూ బ్రో,
చింటూ బ్రో ఎక్కడుంది అనుకుంటున్నారా? అక్కడ వెయిటింగ్.
చింటూ బ్రో
దా జూ దా దా.
దా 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 చింటూ బ్రో దా, కమ్ కమ్
దాన దాన ఆకలి మనోడు మొత్తం లోకల్లోనే నడుపుతాడు.
దా.
Chintu bro, are you waiting for food?
అయ్యయ్యో చింటూ బ్రో, ఆ కర్రీ చూసి ఎలా ఉందో చెప్పవా బ్రో కొంచెం మా వాళ్ళకి, ఆడియన్స్ కూడా చూస్తారు. మంచిగా ఉంటే బాగుగాను, మంచిగా లేకపోతే గమ్మున వెళ్ళు.
Okay తినే. చింటూ బ్రో కూడా చాలా నచ్చిందంట స్మెల్,
చింటూ బ్రో కహా ఎలా ఉంది?
చాలా బాగుంది అన్నా. కూర మాత్రం మస్తు వండినామన్నా, చాలా బాగుందన్న కూర. అబ్బా ఏమన్నా తగులుతుందా నోటికి.
Thank you అన్న, మీ వల్ల నా కడుపు నిండింది ఇవాళ.
Thank you అన్న, రోజు ఇట్లే పెట్టాలా మీరు వచ్చి వీడియో చేసి. సరే అన్న, మరి నేను తింటా, బాయ్. మరి నన్ను వీడియో తీయకండి ఎక్కువసేపు.